ఖైరతాబాద్ మహాగణపతిని గంగమ్మ చెంతకు జాగ్రత్తగా చేర్చేది టస్కరే. దాదాపు 16 ఏళ్లుగా మచిలీపట్నానికి చెందిన ఓ ప్రైవేట్ సంస్థ టస్కర్ అత్యంత జాగ్రత్తగా గణపయ్యను ట్యాంక్ బండ్ పైకి చేరుస్తోంది. ఈసారి కూడా టస్కర్ ఖైరతాబాద్కి చేరుకుంది. వెల్డింగ్ పనులు సైతం కొనసాగుతున్న నేపథ్యంలో టస్కర్ మరిన్ని విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఖైరతాబాద్ మహా గణనాథుణ్ణి ఏదైతే శోభాయాత్ర ఉంటుందో ఆ శోభాయాత్రలో ఖైరతాబాద్ నుంచి ట్యాంక్ బండ్కు చేర్చేందుకు టస్కర్ ప్రస్తుతం ఖైరతాబాద్కు చేరుకొని ఉంది. నిన్న కూడా ఈ టస్కర్ ఇక్కడే ఉంది. మచిలీపట్నంకి చెందినటువంటి డివిఆర్ ఎస్టీసీ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ టస్కర్ దాదాపు 10 సంవత్సరాలకు పైగా ఇదే టస్కర్ని ఇక్కడ వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మనం టస్కర్కి సంబంధించి నాగబాబు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నాగబాబు గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు అండ్ ఈ టస్కర్ ఎంత బరువు మోస్తుంది?
నేను 16 సంవత్సరాల పాటు వస్తున్నానండి. ఈ టస్కర్ వచ్చి ఒక 1000 టన్నులు మోస్తుంది. సపోర్ట్లు కూడా మేము దాని తగ్గట్టు వేస్తాం, బొమ్మ తగ్గట్టు వేస్తాం. సపోర్ట్లు అయిపోయింది. వెల్డింగ్ మధ్యాహ్నం 2ంటికల్లా ఇస్తాం బండి.
మామూలుగా మీరు ఇప్పుడు ఈ టస్కర్ పైన ఎన్ని గంటలకి వెల్డింగ్ అక్కడ నుంచి తీసి వినాయకుడి విగ్రహాన్ని ఈ టస్కర్ మీద చేరుస్తారు?
ఇక 12ంటికి లేపుతారు. మాకు 4 అవర్స్ పడుతుంది వెల్డింగ్ చేయడానికి. తెల్లారగట్ట 6, 6:30 అట్ట అయిద్ది. ఆ టైంకి ఇస్తాం బొమ్మ.
16 సంవత్సరాల నుంచి వస్తున్నాను అన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? ఈసారి ఇంకా చాలా పెద్ద విగ్రహం, ఎప్పుడు ఇంత హైట్ పెట్టలేదు, మట్టి విగ్రహం, ఎలా అనిపిస్తుంది? ఏమన్నా కొంచెం టెన్షన్ పడుతున్నారా?
అంటే టెన్షన్ అంటే టైం తక్కువ ఉంది, నైట్ 2 డేస్ చేయాల్సి వచ్చింది, కొద్దిగా ఐరన్ పడ్డాము. అట్టయితేనే సక్సెస్ఫుల్ చేసాం.
ఈ శోభాయాత్రను చూస్తే చాలా నిదానంగా వెళ్తూ ఉంటారు, గోతులు ఉంటాయి, చాలా నిదానంగా వెళ్తూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలుగా తీసుకెళ్తున్నారు కదా, ఎప్పుడైనా ఎక్కువ కష్టంగా అనిపించింది ఉందా?
లేదండి, ఎందుకంటే మేము ఫస్ట్ స్టాండర్డ్గా చేసేస్తాం కాబట్టి ఆ టెన్షనే ఉండదు. కాకపోతే అంత ఎత్తు విగ్రహం కాబట్టి నిదానంగానే వెళ్తారు, స్పీడ్ వెళ్ళే అవకాశం ఉండదు అసలు.
మచిలీపట్నం నుంచి వచ్చామంటున్నారు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి ఫ్రీగా పంపిస్తున్నారు, ఏదైనా సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్ ఏం లేదు, మా మేస్త్రి గారు తీసుకొచ్చారు. ఇక ఆయన తీసుకొచ్చిన కానీ ఇక అదే కంటిన్యూగా అయిపోతుంది. ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వలేదు, ప్రతి సంవత్సరం మేమే వస్తున్నాం.
ఇది నిన్న కూడా ఇక్కడే కనిపించింది. టస్కర్ హైదరాబాద్కి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, మళ్ళీ ఎప్పుడు తిరిగి వెళ్తారు?
టస్కర్ వచ్చేసరికి 2 రోజులు పోయింది వచ్చి, రిటర్న్ వెళ్ళేసరికి నిమగ్నం అయిన రెండో రోజున వెళ్తుంది. ఎందుకంటే ఇవన్నీ సపోర్ట్లు మళ్ళీ తీయాలి, అన్ని డిస్మాంటింగ్ చేసిన తర్వాతే వెళ్తుంది, బయలుదేరిద్ది.
ముందు టస్కర్కి ఎందుకంటే ఇది చాలా పెద్ద విషయం, భక్తులకి వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయం. టస్కర్ ఎలా పనిచేస్తుంది, ఏంటి, ఎంత వెయిట్, ఏమైనా ట్రయల్ చేస్తుంటారా?
అది టస్కర్ గురించి ట్రైల్ అంటే మన దగ్గర డ్రైవర్ గారు తెలుసు, అవన్నీ కండిషన్లోనే తీసుకొస్తారు బండి. మన వరకు అయితే వెల్డింగ్ వర్క్ అంతవరకు.
సో ఇది దాదాపు 2 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి వెల్డింగ్ వర్క్లు అంతా కూడా దాదాపు మధ్యాహ్నం 4 గంటలలోపు పూర్తయ్యని చెప్పి అర్ధరాత్రి 12 గంటలకి విగ్రహాన్ని క్రేన్ సహాయంతో తీసి ఈ టస్కర్ పైకి ఎక్కించే అవకాశం ఉంటుందని ఇప్పటికే తమకు సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుందని చెప్పి నాగబాబు గారు చెప్తున్నారు. అయితే ఈ మొత్తం వెల్డింగ్ వర్క్ అయితే విగ్రహాన్ని ఒకసారి టస్కర్ పైకి చేర్చి వెల్డింగ్ వర్క్ పూర్తి చేయడానికి దాదాపు 4 గంటల సమయం పడుతుందని 16 సంవత్సరాల నుంచి ఈ ఖైరతాబాద్ గణనాథుడి ఏదైతే శోభాయాత్రలో దిగ్విజయంగా పాల్గొంటున్నామని చెప్పి ఎప్పుడు ఎలాంటి ఆటంకం కలగలేదని ఇది ఎంతో సంతోషకరంగా ఉందని చెప్తున్నారు నాగబాబు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV news, Hyderabad.